హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, VL My Home. Welcome back to our channel. ఇదేంటో చూసారా? పసుపు కొమ్ములండి. నేనైతే పసుపు కొమ్ములు ఇలా పెడతాను అని ఇదివరకే చెప్పాను కదా. నన్ను ఒకరు అడిగారండి, నాకు పసుపు కావాలి కానీ ఇలా మొక్కలు వచ్చాక ఇవ్వమని అడిగారు. అందుకే నేను మొక్కలు వచ్చేటట్టు చేశాను. అందరికీ ఇలా ఇవ్వలేదు, నా కోసం అయితే నేను ఇలాగే పెట్టుకుంటాను. ఇంకా ఎవరికైనా కావాలంటే మామూలుగా పసుపు కొమ్ములు పంపిస్తాను. మీరు తడిగుడ్డలో అయినా పెట్టినా కూడా ఇలా వచ్చేస్తాయి. ఇంకా నేనైతే ఇలా పెట్టాను. ఈ మనం నర్సరీలో తెచ్చుకున్న గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదండి, అందులో మీరు మట్టి వేసినా కూడా సరిపోతుంది. నేనైతే మట్టి వరి పొట్టు వేసాను. ఇంకా కోకోపిట్ కానీ ఏమైనా వేయచ్చు. కోకోపిట్ వేసినా కూడా బాగానే ఉంటాయండి. ఇలా ఒక పెయింట్ బకెట్ది మూత ఉంటే దాంట్లో కొన్ని వాటర్ వేసి ఇలా పెట్టాను. ఇంకా రోజు నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి, దానంతటా అదే పీల్ చేసుకుంటుంది. నీళ్ళు మనకి చూడాల్సిన శ్రమ లేదు. ఇలా పెట్టేశాను కొమ్ములు. అవి మళ్ళీ మొలకెచ్చాయి, చాలా మొలక పెద్దగా వచ్చాయి కదా. చూడండి, ప్రతి ఒక్క కొమ్ముకి మొక్కలు వచ్చాయి. వీటిని నేను ఇంకా వాళ్ళకి పార్సల్ చేద్దామని అనుకున్నాను అనమాట. ఈ మాత్రం వచ్చాయి కదా, వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత డెవలప్ అవుతాయిలే అని ఇంకా తీసేసాను. ఇలా పంపించానండి. మీకు ఎవరికైనా రకరకాల పసుపు కానీ, ఇంకా ఏవైనా దొండ మొక్కలు కానీ, ఆకాకర మొక్కలు కానీ కావాలంటే, ఆకాకర దుంపలు కానీ కావాలంటే ఇంకా తెప్పించేస్తుంటానండి. ఇలా నేను వారికి 2-3 రకాల పసుపు అయితే కావాలన్నారు, ప్యాక్ చేశాను. వారికి ఎవరు ఏది అడిగితే అది అండి. నా దగ్గర ఉన్నదైతే ఇస్తాను, లేనిదైతే తెప్పించిస్తాను. నేను కొన్నిటికి ఫ్రీగా ఇస్తాను. నా దగ్గర ఉన్న విత్తనాలు అయితే కొన్ని బయట నుంచి కొన్నవి మాత్రం డబ్బులు తీసుకుంటానండి. అన్నీ ఫ్రీగా చేయాలంటే మాత్రం నేను ఒక్కరికే కాదు కదా, అంతమందికి ఇవ్వాలంటే నేను ఇవ్వలేను కదా ఫ్రీగా. నేనైతే ఫ్రీగా సర్వీస్ మాత్రమే చేస్తాను. కానీ ఇంకా ఏదో నా దగ్గర గార్డెన్లో ఉన్న విత్తనాలు నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదండి, నా దగ్గర గార్డెన్లో ఉన్న మొక్కల విత్తనాలు అయితే ఫ్రీగానే ఇస్తానని, బయట నుంచి తెచ్చినవి మాత్రము కొన్నవి మాత్రం మనీ తీసుకుంటాను, పోస్టల్ ఛార్జెస్ తీసుకుంటానని. మీరు వెయిట్ని బట్టి పోస్టల్ ఛార్జెస్ అవుతుందండి. ఎక్కువ నేను 30 రూపీస్ అంటే వాళ్ళకి మినిమం ఒక 10 గ్రామ్స్ అయితే, ఒక లైట్ వెయిట్ ఒక మినిమం 10 గ్రామ్స్ అయితే ఒక రకం, 2 రకాలైతే వెయిట్ ఎక్కువ ఉండదు, 30 రూపీస్ తీసుకుంటారు. ఎంత వెయిట్ పెరిగితే అంత ఎక్కువ రేటు తీసుకుంటారండి పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కానీ. ఇంకా కొరియర్ ఛార్జెస్ DTDC వాళ్ళైతే 180 రూపీస్. మొక్కలు పంపాలంటే ఎప్పుడు కూడా మనకి మొక్కలు కొనుక్కుంటేనే తక్కువ ధర పడతాయండి. కొరియర్ ఛార్జెస్ ఎక్కువ పడతాయి. కనీసం 200 కొరియర్ ఛార్జెస్ పెట్టే బదులు మనమే తీసుకోవచ్చు కదా. నేను సమ్మర్ కోసం అయితే పసుపు నాటుకోవటం కోసం కనుక ఇంకా టబ్బులు తయారు చేశానండి. పసుపు కోసము ఇలా వెడల్పాటి దాంట్లో నాటుకుందామని నేను అనుకున్నాను. అన్ని మొక్కలు కూడా ఇలాగే పెడుతున్నాను నేను. కూలర్ టబ్బులు తెప్పించానండి పాత సామాన్ల వాళ్ళ దగ్గర. 20 రూపీస్ కేజీ అంటే ఒక 40 80 రూపీస్ పడిందండి ఒక కూలర్ టబ్బు. చాలా రోజు మన్నుతున్నాయి. ఇలా నేను ఫ్యాన్ది రాడ్ ఉంటే దాన్ని వేడి చేసి స్టవ్ మీద హోల్ పెట్టాను. మనకి కొన్ని కొన్ని కూలర్ టబ్కి కింద హోల్ ఆల్రెడీ వాటర్ పోవటం కోసం హోల్ ఉంటుందండి. దాన్ని మనం ఇంకా చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ లేకుంటేనే చేయాలి. చేసిన దానికి నేను ఇలా కొబ్బరి చిప్పతో కవర్ చేశాను. లేదంటే పెంకులతో ఏదైనా పెంకులతో కూడా కవర్ చేయాలి. లేదంటే మట్టి అంతా కిందికి వెళ్ళిపోతే మనం వేసిన పోషకాలు కూడా అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. హోల్స్ డ్రైనేజీ హోల్స్ ఎప్పుడైనా కూడా వెల్ డ్రైన్ ఉంచుకోవాలండి. వెల్ డ్రైన్ ఇంకా మట్టి సాయిల్ లూజ్గా ఉండాలి. ఇంకా మనం మొక్కలు పెంచే విధానంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా వేసానా కూలర్ టబ్బులో. ఇలా వేసిన తర్వాత మనం ఒక రాయి అయినా పెట్టచ్చు. చిన్న ఇట్లా చిన్నది రాయి ముక్క అయినా పెట్టచ్చు. అంటే సమానంగా ఉన్నది ఏదైనా కవర్ చేయొచ్చు. అలా వేసిన తర్వాత అడుగున కొబ్బరి పీచు వేసాను. ఆ తర్వాత కొబ్బరి పీచు వేసిన తర్వాత ఎండుటాకులు, కొమ్మలు ఊడ్చినవి గార్డెన్లో వచ్చినవి వేసాను. ఆ తర్వాత పశువుల పేడ వేసాను. ఇంకా కిచెన్ వేస్ట్ వేసాను. ఆ తర్వాత పైన మట్టి వేసాను. ఇంకా ఇలా అన్నమాట మన దగ్గర. ఇంకా వేపాకు వేసాను. ఇందులోనే ఎండిన వేపాకు అది కూడా తెచ్చి ఉంచుకుంటాను. వరి పొట్టు వేస్తున్నాను. వరి పొట్టు కూడా వేస్తాను. ఇంకా మన ఇష్టం కోకోపీట్ వేయచ్చు. వరి పొట్టు అయితే మంచిగా మట్టిలో అది కలిసిపోతుంది, కంపోస్ట్ అయిపోతుంది. మట్టి పొడి పొడిగా గుల్లగా ఉండటం కోసం మనకి వేర్ల వ్యవస్థ కోసం మంచిగా దోహదపడుతుంది. నా మొక్కలన్నీ ఎలా పెంచాను అంటే గ్రీన్గా మంచిగా ఇప్పటి వరకు నేను ఏ ఖర్చు పెట్టనండి. ఎలాంటి ఎరువులు కొనను, ఎలాంటి పెస్టిసైడ్ మందులు చల్లను. నేను మా గార్డెన్ ఇలా ఉంటుందండి పచ్చగా. వర్షం పడుతుంది కదా, ఇంకా నేను అన్నీ చేసుకున్నానండి. బై అండి. Thank you for watching.